జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అయితేనే మనం ఈరోజు ఏదైతే పథకాల్ని పథకాల్ని అమలు చేస్తూ ఉన్నామో, ముఖ్యంగా పేదరికం పేదరికం ఏదైతే నిర్మూలించాలి, దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి వాళ్ళని మనం ఇంకా ఆర్థికంగా బలోపేతం చేయాలి అన్నటువంటి నినాదంతో ఏదైతే ముందుకు పోతున్నామో ఆ పథకాలన్నీ ముందుకు సాగాలంటే జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావాలి అన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. బీజేపీతో మతతత్వ పార్టీలతో పొత్తు పెట్టుకునేటటువంటి తెలుగుదేశం పార్టీని నమ్మవద్దు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు అడగొచ్చు, అలాంటప్పుడు మీరు ఎందుకు పార్లమెంట్లో సపోర్ట్ చేస్తున్నారు అన్నటువంటి ప్రశ్న మీరు అడగొచ్చు. నేను ఒక్కటే సమాధానం చెప్తాను. మనకు సంబంధించి ఇన్ని పథకాలను మనం అమలు చేస్తున్నాము అని అంటే అది కేంద్ర ప్రభుత్వ సహకారం లేకుండా, ఇది ఆర్థిక సహకారం లేకుండా ఇన్ని పథకాలను మనం అమలు చేయలేము. కాబట్టి కేంద్రం నుంచి ఆర్థిక సహాయం తీసుకునే దానికోసంగా మనం అన్ని అన్ని బిల్లుల్ని మనం సపోర్ట్ చేయట్లేదు. ఉదాహరణకి త్రిపుల్ తలాక్ మనం సపోర్ట్ చేయలే. ఏ బిల్లు అయితే మనం సెక్యులర్ భావాలకి వ్యతిరేకంగా ఉన్నాయో వాటిని సపోర్ట్ చేయలేదు. మిగతా వాటిని మాత్రమే మనం సపోర్ట్ చేస్తూ వచ్చాం. ఎందుకు సపోర్ట్ చేస్తాము అని అంటే కేంద్ర రాష్ట్ర మధ్య కేంద్ర కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మధ్య సమన్వయం అన్నటువంటిది ముఖ్యం కాబట్టి, రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర సహకారం అవసరం కాబట్టి మనం కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ వచ్చాం. అంతేగాని ఈ రోజు కాదు ఏ రోజు కూడా మతతత్వ పార్టీలతో మనం పొత్తు ఉండదు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాబోయే ఎన్నికల్లో గెలిపించాల్సిందిగా చేతులు జోడించి మీకు నమస్కరిస్తూ మీతో మీ యొక్క సహకారాన్ని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.